హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందండి మెయిన్ వీడియో పెట్టి. ఎలా ఉన్నారండి అందరూ? మంచిగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నామండి దేవుని కృప వల్ల, మీ దయ వల్ల. ఇప్పుడైతే మండే వ్లాగ్ అండి. చాలా రోజులు అయ్యింది వీడియో తీసి కూడా. ఇంకా ఉంటే ఇదైతే అప్లోడ్ చేసి తర్వాత ఫ్రెష్గా వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. చిన్ను అయితే మండే స్కూల్కి వెళ్ళిపోతుంది. అంటే ఇది మండే అని ఎందుకు చెప్తున్నానంటే సండే హెడ్ బాత్ చేస్తుంది, మండే ఇంకా ఒక జడ వేసుకుని వెళ్తుంది అనమాట. స్కూల్లో ఒప్పుకోరు, అయినా సరే వెళ్తుంది. ఈ ఒక్కరోజే పర్మిషన్ అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ అది చేసేసి ఇంక ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని మొత్తం అన్నీ బయట పెట్టేసేసి మొత్తం అన్నీ వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నానండి. ఫస్ట్ వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయి. ఈ గ్యాప్లో మనం ఏం చేయాలి అంటే ఇదంతా ఫ్రిడ్జ్ ఆఫ్ చేసే చేయాలండి. మనం ఎండబెట్టేవి ఏమన్నా ఉంటే ఎండబెట్టుకుని ఎండలో తర్వాత నేను కాలిన్ తోటి మొత్తం అంతా స్ప్రే చేసేసి మొత్తం అంతా ఒక క్లాత్ తీసుకొని మొత్తం అంతా మంచిగా డ్రై ఉన్న క్లాత్ తోటి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని తర్వాత మళ్ళీ ఇంకొకసారి 2 టైమ్స్ అట్లా క్లీన్ చేసేసుకుంటే మనకి సరిపోతుందండి చక్కగానే. ఏంటంటే మన ఫుడ్ ఐటమ్స్ పెడతాం కాబట్టి 2 వీక్స్కి ఒకసారి చేసుకుంటే మంచిది. నేనైతే కంపల్సరీ 2 వీక్స్కి ఒకసారి, ఒకసారి 10 డేస్కి కూడా క్లీన్ చేసేస్తానండి నేను. ఎందుకనంటే మాది చిన్న ఫ్రిడ్జే కాబట్టి. ఇప్పుడు పెద్ద ఫ్రిడ్జ్ అంటే మనం ఏదైనా నీట్గా ఆర్గనైజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. నాకైతే ఎప్పుడు ఆర్గనైజ్డ్గా ఉండాలి కాబట్టి నేను వీక్లీ వన్స్ కూడా చేసేస్తాను ఒక్కొక్కసారి. ఇంకా అలాగ అయిపోయాక ఇవంతా డ్రై అయిపోయినాక ఒకసారి కాటన్ క్లాత్ తోటి మొత్తం క్లీన్గా తుడిచేసేసి తడి లేకుండా ఒకసారి అంతా కూడా పెట్టేశాను అనమాట. కాసేపు అలా వదిలేసాను, మొత్తం గాలికి వదిలేసి ఉంచేసాను. తర్వాత ఈ గ్యాప్లో మొత్తం ఒకసారి మీకు ఇల్లు చూపిస్తానండి. మామూలుగా ఇది ఒక బెడ్రూమ్, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కదండి. అయితే మాకు అటాచ్డ్ బాత్రూమ్సేనండి రెండు కూడా. గుంటూరులో అయితే ఒకటేమో సింగిల్ బెడ్రూమ్ అయినా ఒకటి అటాచ్డ్, ఒకటి బయట కామన్ బాత్రూమ్గా బయట ఉండేది. ఇక్కడ రెండు అటాచ్డ్ అనమాట. ఇంకా అలా ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి మేము నైట్ టైమే యూజ్ చేస్తాము. నాకు బాత్రూమ్స్ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలండి, ఏమీ లేకుండా లిక్విడ్స్ షాంపూస్ అన్నీ అట్లా పెట్టేసేసి ఉంటే నచ్చదు. ప్రశాంతంగా ఉండాలి బాత్రూమ్స్ కూడా అనేది నేను అనుకుంటాను. అలా నీట్గా ఉండాలి. ఇంకా ఇదొక బాత్రూమ్ అండి, ఇదొక బాత్రూమ్. కాకపోతే మార్నింగే స్నానం చేశారు కాబట్టి ఇది కొంచెం తడిగా ఉంది. తర్వాత ఇక నేను వాష్ ఏంటంటే నాకు బట్టలు పైకి వెళ్ళి ఆరేసుకోవాలంటే 5th ఫ్లోర్కి వెళ్ళాలి. లిఫ్ట్ ఉంటుంది కానీ ఎందుకు మేము ముగ్గురమే కదా అనేసి ఇక్కడే ఆరేసేస్తానండి నేను బాల్కనీలో. ఇంకా ఆరినట్టు తీసేసి ఫస్ట్ ఒక లోడు నార్మల్ అని తీసి తర్వాత గంజి పెట్టేసి ఆరేస్తాను. అట్లాగా కొన్ని ఫోల్డింగ్ చేస్తూ కొన్ని తీస్తూ అలా చేస్తున్నాను. ఇది వచ్చి హాల్ అండి. హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఈ హాల్లో మా టీవీ చిన్నగా అనిపిస్తుంది, కానీ అది 35 ఇంచెస్ అయినా హాల్ పెద్దదవడం వల్ల అలా కనిపిస్తుంది. ఇక్కడ వాక్యం చూడండి, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడు అనే వాక్యము చాలా గొప్ప ఆదరణ కదండి. ప్రతి వాక్యం మనకి చాలా ఆదరణ కలిగిస్తాయి. ఇంక ఇక్కడికి వస్తే ఇక్కడ ఫిష్ ట్యాంక్ అనమాట. ఇదంతా ఓపెన్ కిచెన్ లాగా చాలా బాగుంటుందండి. హౌస్ అయితే సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా నేను సర్దేశాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఒక లెమన్ అయితే ఎప్పుడు కట్ చేసి నేను ఎందుకు పెడతాను అని అంటే, ఏమైనా బ్యాడ్ స్మెల్ ఉంటే, అంటే బ్యాడ్ స్మెల్ అంటే పాల వాసన, పెరుగు ఇవి పెడతా ఉంటాం కదా, ఇవన్నీ ఏ స్మెల్ రాకుండా అనమాట. తర్వాత చిన్న మెడిసిన్స్, కాఫ్ సిరప్, పారాసిటమాల్ ఇవన్నీ అనమాట. ఇదేం వామ్ వాటర్, ఇవన్నీ బాదం, తర్వాత కిస్మిస్. ఇంక ఇవి వచ్చేసి మనకి సాసెస్ అనమాట. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ అనమాట, పిస్తా, క్యాషూ నట్స్ అవి. తర్వాత ఇవన్నీ చాక్లెట్స్. తర్వాత అందులో ఉన్నది బటర్, అమూల్ బటర్ అనమాట. ఇది మనము పాప్కార్న్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అమూల్ బటర్ అనమాట. మనం దేనికైనా యూజ్ చేయొచ్చు కదా, బటర్ దోశ అట్లా వేసుకోవడానికి మనకి యూజ్ అవుతుంది అన్నట్టు అలా తెచ్చుకున్నాము. మోడర్న్ ఫుడ్స్ నుంచి తీసుకొచ్చారు. అండ్ ఇది వచ్చేసి వెన్న, ఇంకా అది చేయలేదు, నెయ్యి చేయలేదు. ఇంకా అవేమో స్వీట్ కార్న్ అనమాట. తీసేసి మొత్తం అన్నీ అలాగ ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. ఇవన్నీ పచ్చళ్ళు, తర్వాత పచ్చి కారము, కారం అదంతా అనమాట. ఇంక ఇవన్నీ నేను ఈవెన్గా చక్కగా అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు క్లోజ్ చేసేసి ఆన్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్ అనమాట. కారం అయిపోయిందండి బాబు, అదే టెన్షన్ ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము హౌస్ షిఫ్టింగ్ విషయంలో పట్టించలేదు, ఇప్పుడు వరకు వచ్చింది. ఇంకా తొందరగా కారం పని అయితే పట్టాలి. ఇంకా ఫస్ట్ మామూలు నార్మల్ క్లాత్లు అవి వేసేసి తర్వాత గంజి పెట్టే అన్నీ వేసాను చక్కగా ఆరింది. తర్వాత వాషింగ్ మిషన్ మీద క్లాత్ కూడా తీసేసి అది కూడా వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నాను అనమాట. మనకి నీట్గా ఉంటుంది కదండి, ఒకే రోజు అన్ని పనులు చేసుకుంటే మనకి స్ట్రెయిన్ అయిపోతాము, బర్డెన్ అయిపోతుంది. ఒకరోజు ఇలా ఫ్రిడ్జ్ క్లీనింగ్, ఒకరోజు బాత్రూమ్స్ క్లీనింగ్, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మనం చేసుకుని ఆర్గనైజ్డ్గా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇల్లు కూడా క్లీనింగ్గా ఉంటుంది కదా. అలా క్లీన్గా పెట్టుకుంటే మనకి బాగుంటుంది, నీట్గా ఉంటుంది, చూడ్డానికి ఏంటి ఉండడానికి కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎలాగా హౌస్ వైఫ్ కాబట్టి మనం జాబ్స్కి వెళ్ళిపోతే మనకు అసలు కుదరదు అనుకోండి. ఇవి సన్నజాజులు, తర్వాత ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ మా కింద ఫ్లోర్ వాళ్ళది అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళది. మాకు కింద కూడా చాలా బాగుంటాయి మొక్కలు.
ఇంక ఈ ఇడ్లీలు వచ్చేసి నేను వేసినవి అయితే కాదండి, అంటే నేను వేసినవి కానీ పిండి అయితే నేను ఇంట్లో వేయలేదండి. మాకు చాలా దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే పిండి అమ్ముతారనమాట. ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే నేను గుంటూరులో తక్కువ చూశాను, అంటే మేము ఉండే ఏరియాలో నాకు తక్కువ అనిపించింది. తట్టు అక్కడ మనకు అవసరం అనిపించలేదు. ఇక్కడ కొంచెం నాకు వాటర్ అనేది కొంచెం మంచిగా అనిపించదు. సో దానివల్ల మేము ఇక ఇడ్లీ పిండి ఎప్పుడైనా నేను చేయలేనప్పుడు మా వారైతే తీసుకొస్తారు. వీళ్ళ దగ్గర అన్ని పిండ్లు ఉంటాయి. కాకపోతే వీళ్ళ దగ్గర స్పెషల్గా మాకు నచ్చింది దోసపిండి సోసోగా ఉంటుంది, కానీ ఇడ్లీ పిండి అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా మెత్తగా ప్లఫీగా వస్తాయి అన్నమాట. ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. సూపర్ అంటే సూపర్. మనకి ఇక్కడ అరకిలో 25 రూపీస్ అండి. మనకి అరకిలో తెచ్చుకుంటే ఒక 16 ఇడ్లీలు అయితే వస్తాయండి. నేను వేస్తే మనకి చక్కగా ఒక ఫ్యామిలీకి చక్కగా సరిపోతుంది. చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. మనకి దగ్గరలోనే కాబట్టి మనం ఈజీగా ఎప్పుడైనా చేసుకోలేనప్పుడు తెచ్చుకుని మేము ఇడ్లీ వేసుకుని ఇంట్లో చట్నీ అయితే చేసేసుకొని చక్కగా మంచిగా నేతితో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. బాయ్.